అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనంలో మరలా భారీ మార్పులు అయితే చేశారండి. సో ఆ మార్పులు ఏంటి అనేది వీడియోలో చెప్తాను. పదో తేదీన వేస్తున్నారు కదా. సో వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి యాక్చువల్లీ జూలై ఐదో తేదీన ఎవరైతే కొత్తగా ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారో, ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నారో, స్కూళ్ళు మారుతున్నారో వారికి జూలై ఐదుని వేస్తాం. అలాగే వివిధ కారణాలు ఏదైనా పెండింగ్ డబ్బులు ఉంటే వారికి ఈ జూలై ఐదున వేస్తామని చెప్పి దాన్ని జూలై పదికి మార్చడం జరిగింది. ఈ జూలై పదిలో కూడా మళ్ళీ ఇప్పుడు కొత్త మార్పులు వచ్చినాయి. జూలై పదిలో వేసేటువంటి డబ్బులకి ప్రభుత్వం అయితే కొత్త గైడ్లైన్స్ తీసుకొచ్చింది. ఏంటనంటే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో స్కూల్లో వారికి మెగా ఈవెంట్ అనేది ఒకటి కండక్ట్ చేయబోతున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదింటి వరకు కూడా స్కూల్లో ఒక ఈవెంట్ లాంటిది ఏర్పాటు చేసి స్కూల్లో ఉన్న పరిస్థితులు, వాతావరణం, మొక్కలు వీటన్నిటిని మీద పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా పంపాలి, పిల్లలు కూడా ఏ రకంగా లైబ్రరీ, కంప్యూటర్స్ ఇవన్నీ ఎలా ఉపయోగించుకోవాలి, మొక్కలు, పర్యావరణం ఇవన్నీ మీటింగ్ పెట్టిన తర్వాత డబ్బులు వేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. దీనితో పాటు ఎవరైతే దూర ప్రాంతాల నుంచి గవర్నమెంట్ స్కూల్కి వస్తూ ఉంటారో వారికి ఆరు వేల రూపాయలు అదే రోజు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా గవర్నమెంట్ స్కూల్లో బస్ పాసులు కానీ, ఆటోలు కానీ ఇలాంటివి కానీ ఎక్కి లిఫ్ట్ అడుగుతూ వస్తున్నవారు ఎవరైనా విద్యార్థులు ఉంటే, హాస్టల్లో ఉన్నవారైనా బయట పిల్లలైనా గవర్నమెంట్ స్కూల్కి మాత్రమే వారికి బస్ పాస్ నిమిత్తం నెలకు ఆరు వందలు చెప్పిన ఒకేసారి ఆరు వేల రూపాయలు ప్రభుత్వం అయితే వేయబోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పదో తేదీనే ఎవరైతే విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో ఉంటారో వారికి బట్టలు, షూసు, సాక్స్, అలాగే ఏవైతే పుస్తకాలు ఉంటాయో అవి కూడా పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ కొంతమంది పంపిణీ చేశారు, ఇంకొంతమందికి ఇవ్వాల్సి అయితే ఉంది. సో నాలుగు లక్షల మందికి అయితే ఇంకా దీని డిస్ట్రిబ్యూషన్ అయితే చేయాల్సి ఉందని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో తల్లికి వందనం ఏవైతే పథకాన్ని మనకి పదో తేదీని ఇస్తున్నారో దానితో పాటు పుస్తకాలు, బస్సు సంబంధించి ఆరు వేల రూపాయలు, అలాగే పెద్ద మీటింగ్ పెట్టి వారికి సాయంత్రం వరకు తల్లిదండ్రులకి విద్యార్థులకి మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. కొత్త లిస్ట్ విడుదలైంది, వాట్సాప్లో ఉన్నది, ఆ యొక్క లింకులన్నీ చెక్ చేసుకోండి ఎన్బిఎం అప్లికేషన్లో. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.